Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం హైదరాబాద్లో ఉన్న Calvary టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మనం మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గరలో అయితే ఉన్నాం. మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి రైట్కి వెళ్తే మనం వెళ్ళాల్సిన Calvary టెంపుల్ అయితే వస్తుంది. సో మీలో ఎంతమందికి హైదరాబాద్లో ఉన్న ఈ Calvary టెంపుల్ గురించి తెలుసో కింద కామెంట్ చేయండి. సో గైస్, ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. ఇక్కడ బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా అయితే ఉంటుంది. సో మన వెహికల్ సేఫ్ అండ్ సెక్యూర్గా కూడా అయితే ఉంటుంది. ఇంకా ఈ చర్చ్కి వచ్చే వాళ్ళందరూ ఇక్కడైతే పార్క్ చేసుకుని చర్చిలోకి అయితే వెళ్ళొచ్చు. సో గైస్, ఫైనల్లీ మనమైతే Calvary టెంపుల్కి అయితే వచ్చేసాం. చూసారు కదా ఎంత అద్భుతంగా అయితే ఉందో. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దీన్ని కేవలం 52 రోజుల్లో నిర్మించడం జరిగింది. ఈ టెంపుల్కి కొన్ని వేల మంది అయితే వస్తూ ఉంటారు. సో ఇక్కడైతే తక్కువ మంది ఉన్నారు. టెంపుల్ లోపల చూపిస్తాను చూడండి, చాలా మంది అయితే ఉంటారు అక్కడ. సో మీకు ఇక్కడ కనిపించేది వచ్చేసి చర్చి లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ ఇది. సో ఇప్పుడైతే మనం ఎంట్రన్స్ నుంచి లోపలికి అయితే వెళ్దాం. సో ఫైనల్లీ మనమైతే లోపలికైతే వచ్చేసాం గైస్. ఇక్కడైతే చూడండి చాలా మంది జనం అయితే వచ్చారు. సో కొన్ని వేల మంది అయితే ఉంటారు ఇక్కడ. ప్రేయర్ ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుంది. సో ఇప్పుడైతే మనం ఒక సీట్ చూసుకుని కూర్చుందాం వెళ్ళి. లోపల మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు గైస్. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగా కట్టారు. అసలు ఎక్కడా ఖాళీ లేదు, ఇంకా వస్తూనే ఉన్నారు చాలా మంది. సో ప్రేయర్కి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఫ్యాన్స్, చైర్స్ ఇలా చాలా బాగా అయితే కట్టారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వచ్చి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో గైస్, ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత అందరూ బయటకు అయితే వెళ్ళిపోతున్నారు. చైర్స్ అన్ని చూడండి ఇప్పుడు ఖాళీ అయిపోతున్నాయి. మళ్ళీ ఈవినింగ్ అయితే ఉంటుందంట ప్రేయర్. బయటికి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు, అంత క్యూ అయితే ఉంది ఇక్కడ. సో చూడండి ఎంతమంది అయితే ఉన్నారో, మొత్తం క్యూ కట్టేశారు. సో గైస్, మనమైతే ఇంకా బయటకు వచ్చేసాం. ఈ Calvary టెంపుల్ బయట చాలా రకాల షాప్స్ అయితే ఉన్నాయి. అక్కడ బైబిల్స్, కీ చైన్స్, వాచెస్ ఇలా చాలా అయితే అమ్ముతున్నారు. సో ఇప్పుడైతే చూడండి చూపిస్తాను మీకు షాప్స్ అన్నీ.
గైస్ ఇక్కడ కొన్ని రకాల గ్యాడ్జెట్స్ కూడా అయితే అమ్ముతున్నారు. కొనుక్కునే వాళ్ళు చాలా మంది కొనుక్కుని వెళ్తున్నారు ఇక్కడ. సో మనమైతే ఇంకా ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాం వేరే ప్లేస్కి. సో ఇక్కడ చూడండి Calvary temple స్కూల్ కూడా అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో గైస్ ఇక్కడ ఒక చిన్న పార్క్ కూడా అయితే ఉంది, సరదాగా అయితే కూర్చోవచ్చు. ఇక్కడ చూడండి బైబిల్, కీచైన్స్ అవి కూడా ఇక్కడ అయితే అమ్ముతున్నారు. సో ఎవరో సెలబ్రిటీ కూడా వచ్చినట్టున్నారు, క్యారీవ్యాన్ అయితే ఉంది ఇక్కడ.
సో ఎవరనేది మనకే తెలియదు.
ఇక్కడ చూడండి ఈ డాగ్ నేమ్ ఏంటో మీలో ఎంతమంది తెలుసో కింద కామెంట్ చేయండి. సో ఇది చాలా రేర్గా దొరుకుతుంది, కాస్ట్ కూడా ఎక్కువే. దాని పేరేంటో తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ Calvary temple హాస్పిటల్ కూడా అయితే ఉంది. సో దీని పేరు వచ్చేసి ఓపీ బ్లాక్ అంట. ఒకసారి లోపలికైతే వెళ్ళి చూద్దాం. సో లోపల హాస్పిటలే కాకుండా జ్యూసెస్, టిఫిన్స్ కూడా అయితే ఉన్నాయి. సో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడైతే అమ్ముతున్నారు టిఫిన్స్, జ్యూసెస్ అలా. సో చాలా మంది తింటున్నారు అక్కడ. ఇంకా మనం అక్కడ నుంచి అయితే వచ్చేసాం గైస్. ఇంకొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయనేది. జెరూసలేం హాల్ అంట. సో ఒకసారి దీని లోపల కూడా వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో. సో గైస్ ఇక్కడ ఏంటంటే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఒక 2 డేస్ జర్నీ అలా ఉండేవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి ఇక్కడైతే స్టే అయితే ఇస్తున్నారు. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు ఇక్కడ. సో చూసారు కదా, చాలా స్పేస్ అయితే ఉంది ఇక్కడ స్టే చేయడానికి. ఇక్కడ స్టే చేసే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్యాన్స్, లైట్స్ అంతా బాగా సెట్ చేశారు. సో ఫ్రెండ్స్ ఈరోజు కల్కి మూవీ రిలీజ్ అయింది కదా, మీలో ఎంతమంది చూసారో కింద కామెంట్ చేయండి మూవీ ఎలా అనిపించింది అనేది. సో గైస్ మనం లాస్ట్ వీడియోలో లూలు మాల్ గురించి అయితే చేసాము. సో ఆ వీడియో కూడా కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంకా మనం బయటకైతే వచ్చేసాం, ఇంటికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఇప్పుడైతే ఈ ఎంట్రన్స్ నుంచి మనం బయటకైతే వెళ్ళిపోదాం. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.